నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటారు. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఖచ్చితంగా ఈ వీడియో మాత్రం కంపల్సరీ చూడండి, ఎందుకంటే చాలా రీజనబుల్ ప్రైస్లో మంచి కార్ అయితే తీసుకొచ్చానండి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. TOYOTA INNOVA CRYSTA vehicle అండి, 2.4Z అండి, అన్నిటికంటే టాప్ మోడల్ ఇది. దీంట్లో 9 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. మీకు ఒక్కొక్కటి క్లియర్గా అయితే చూపిస్తాను. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, మొత్తం జెన్యున్గా ఉందండి. అన్నిటికంటే ముఖ్యంగా ఇది ఒక కస్టమర్ గారండి. కస్టమర్ అంటే వాళ్ళకి స్కూల్స్ ఉన్నాయండి. శ్రీరామ్ ఎడ్యుకేషన్ ఆఫ్ సొసైటీ అని చెప్పేసి అని స్కూల్స్ ఉన్నాయి. వాళ్ళ స్కూల్లో అయితే ఒక 5-6 స్కూళ్ళు ఉన్నాయండి. ఆ స్కూల్ సంస్థకి సంబంధించిన కార్ అండి. వాళ్ళ స్కూల్ పేరు పైన దీని ఆర్సీ అయితే ఉంది. రైట్, ఇంకా వాళ్ళ సార్ వాళ్ళతో మాట్లాడి బండి అయితే నేను చాలా తక్కువగా మాట్లాడి మీ ముందుకైతే తీసుకొచ్చానండి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ వచ్చినట్టయితే ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 86,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్, బాగానే డిక్కీ డోర్లు కాసి ఏది కూడా రీప్లేస్ కాలేదు. 60-70% అయితే టైర్లు అయితే ఉన్నాయి. 7 సీటర్ వెహికల్ అండి, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. బండి నెంబర్తో పాటు పెడుతున్నాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. వెహికల్ మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉందండి. ప్రైస్ ఎంత అనేది కూడా చెప్తాను. ఢిల్లీలో కూడా ఎక్కడ కూడా మీరు ఎతికినా కానీ ఆ ప్రైస్లో అయితే దొరకదండి. ఈ కార్ ఎవరు తీసుకున్నా కానీ లక్కీ అండి, నేను నిజంగా చెప్తున్నాను. చూసుకోవచ్చండి ఫ్రంట్ పొజిషన్. బంపర్స్ వదిలేసి ఏ పీస్ కూడా పెయింట్ అయితే అవ్వలేదు, మొత్తం జెన్యున్గా ఉంది. 2018 2018 5వ నెల బండి అండి ఇది. కీస్ చూసుకున్నట్టయితే 2 కీస్ అయితే ఉన్నాయి. ఫిబ్రవరి వరకు నెక్స్ట్ ఇయర్ అంటే 2025 ఫిబ్రవరి వరకు దీనికి జీరో డెప్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. 55, 51,000 రూపాయల ఇన్సూరెన్స్ అండి అది. 7 సీటర్ వెహికల్ సార్ ఇది, చూసుకోవచ్చు. సీట్ కవర్లు కూడా చూసుకోండి. మీకు ఫస్ట్ ఎయిర్ బ్యాగ్స్ చూపిస్తాను, ఇక్కడ చూసుకోండి. రెండు సైడ్లు కూడా 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి. ఫ్రంట్ రెండు సైడ్లు కూడా 2, దాని తర్వాత స్టీరింగ్లో ఒకటి 3, ఇక్కడ ఒకటి 4 ఉంటుంది. ఏ పిల్లర్స్లో 2 అయితే ఉంటాయి, 6 ప్లస్ ఇక్కడ కింద ఒకటి ఉంటుంది ఎయిర్ బ్యాగ్, 7. తర్వాత లాస్ట్ సి పిల్లర్లు అయితే 2 అయితే ఉంటాయండి. చూసుకోవచ్చు. ఇంటీరియర్లో కూడా ఎంత నీట్ అండ్ క్లీన్గా అయితే ఉందో. ఇది టాప్ వేరియంట్ కాబట్టి పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. చూసుకోవచ్చండి. 86,160 కిలోమీటర్లు అండి. ఒక్క సర్వీస్ కూడా బయట ఎక్కడ చేయించలేదండి, మొత్తం షోరూంలోనే చేయించారు సార్ వాళ్ళు అయితే. ఇది డీలర్ బండి కాదండి, డైరెక్ట్గా కస్టమర్ది, స్కూల్ వాళ్ళది.
కీస్ చూసుకున్నట్టయితే రెండు కీస్ అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు. బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ ఎక్కడ కూడా డ్యామేజ్ అయితే లేదండి. ఎయిర్ బ్యాగ్ చూస్తారా, ఇక్కడ చూడండి, ఫుల్లీ లెదర్ సీట్ కవర్లు అండి. 7 seater vehicle, 2.4 Z. ఇక్కడ కూడా ఒక చిన్న వంక పెట్టాల్సింది లేదండి. ఇదే బండి డీలర్ దగ్గర పోతే చాలా హై ప్రైస్ ఉంటుంది. బాగానే తెలియదు. బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ మొత్తం ఒరిజినల్గా ఉంది, చూసుకోవచ్చు. చూసుకోవచ్చు అండి. ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ అండి. ఫ్రంట్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు, మొత్తం జెన్యున్గా ఉంది. బ్యాటరీ కూడా 2024లో అయితే మార్చారు. మీకు ఇంజన్ నెంబర్, చాసెస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను. కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోవచ్చు. షోరూమ్ ట్రాక్ కూడా నా దగ్గర అయితే అవైలబుల్గా ఉందండి. మీరు అయితే చెక్ చేసుకోవాల్సిన అవసరం కూడా అయితే ఏం లేదు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ నా దగ్గర ఉంది. నేను బండి మొత్తం చెక్ చేసుకున్న తర్వాతనే వీడియో అయితే పెడతాను. బంద్ కరు భయ్యా. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. TOYOTA INNOVA CRYSTA vehicle అండి. 2.4 Z variant, first owner vehicle అండి. శ్రీరామ్ సొసైటీ ఆఫ్ ఎడ్యుకేషన్ అని చెప్పేసి అని ఒక స్కూల్ కంపెనీ వాళ్ళకి చెందిన ఇదండి. వాళ్ళకి ఒక 5-6 స్కూళ్ళు అయితే ఉన్నాయి. వాళ్ళ ప్రిన్సిపాల్స్ సంబంధించిన కార్ అండి ఇది. వాళ్ళ ప్రిన్సిపాల్కి సంబంధించిన కార్ అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, బాగానే డిక్కీ డోర్ లేక ఏది కూడా రీప్లేస్ కాలేదు. 86,000 కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్, 2.4 Z variant అండి. అన్నిటికంటే టాప్ మోడల్. దీంట్లో 9 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. 7 సీటర్ వెహికల్ ఎవరైనా కావాలి అనుకుంటే ఇట్లాంటి వెహికల్ దొరకడం అయితే చాలా అరుదుగా దొరుకుతాయండి. అంటే వీలు దొరుకుతాయి, జీ వర్షన్లో దొరుకుతాయి కానీ జెడ్ వర్షన్లో అయితే చాలా అరుదుగా దొరుకుతాయి. ఇది 2.4 Z 2.4, ఇది 2.8 అంటే కొంచెం మైలేజ్ తక్కువ ఉంటుంది. ఇది 2.4 మైలేజ్ కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. బంపర్ వదిలిపెట్టి ఎక్కడ కూడా ఎటువంటి టచ్ అప్ కానీ ఏది లేదు, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 14,90,000 రూపాయలు అయితే చెప్తున్నారని, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది, ఎక్కువ అయితే లేదండి. ఇదే బండి డీలర్ దగ్గర పోతే 16, 16,50,000 కూడా ఉంటుంది. కేవలం 14,90,000 అండి, ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. ఈ బండి ఎవరైనా తీసుకుంటే ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటారండి. అంత తక్కువ ప్రైస్లో కూడా దొరకడం అనేది చాలా కష్టం. నేను వాళ్ళతో చాలా బార్గెనింగ్ చేసి రేట్ అయితే రీజనబుల్గా అయితే మాట్లాడైతే మీకు ఇప్పిద్దామని మీ ముందుకైతే తీసుకొచ్చాను. వెహికల్ మాత్రం ఎక్స్ట్రాడినరీ ఉందండి. 2018 2018 మోడల్ అండి, first owner vehicle. Okay sir, first time మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you.
ఒకసారి మీకు వెహికల్ మొత్తం రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. నా దగ్గర ఒక బ్రీజా కారు ఉందండి, 2019 డిసెంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, VDI variant, 85,000 తిరిగింది. అది కూడా కస్టమర్ బండి. కావాలంటే ఆ బండి కూడా నా దగ్గర అవైలబుల్గా ఉంది ప్రజెంట్గా అయితే. దాని తర్వాత ఒకటి XUV 500 2017 model W6 variant అయితే ఉందండి. చూసుకోవచ్చు, వెహికల్ మాత్రం ఎక్స్ట్రాడినరీ అంటే ఎక్స్ట్రాడినరీగా ఉందండి. సిల్వర్ కలర్ దొరకడం అనేది చాలా తక్కువ దొరుకుతాయి. అందులో 2.4 Z variant plus 86,000 తిరిగిందండి. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. Thank you sir.